PANDIIT academy బాయ్స్ అండ్ గర్ల్స్ రెసిడెన్షియల్ క్యాంపస్లు మధురవాడ మిథిలాపూర్ కాలనీలో ప్రారంభమయ్యాయి. అధునాతన వసతులతో ఏర్పాటు చేసిన ఈ క్యాంపస్లను పండిట్ ఎడ్యుకేషనల్ సొసైటీ ప్రెసిడెంట్ ఆచార్య వివి నాగేశ్వరరావు ప్రారంభించారు. సాధారణ విద్యార్థుల నుండి అసాధారణ ఫలితాలు రాబట్టడమే పండిట్ అకాడమీ లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు.
పండిట్ జూనియర్ కాలేజీ అత్యుత్తమ ప్రమాణాలతో ఇంటర్మీడియట్ విద్యార్థులకు బోధన అందిస్తోంది. ఇంటర్తో పాటు ఐఐటి, జేఈఈ, నీట్, ఏపీ ఈప్సెట్ పరీక్షలకు అత్యుత్తమ శిక్షణ అందిస్తోంది. 2022లో ప్రారంభమైన ఈ విద్యా సంస్థల విద్యార్థులు గత రెండేళ్లలో అటు ఇంటర్లోనూ ఇటు జాతీయ స్థాయి ప్రవేశ పరీక్షల్లోనూ అద్భుతమైన ఫలితాలు సాధించారు. అనతి కాలంలోని JEE mains, advanced, NEET, AP ఈప్సెట్లలో విజయ పరంపర కొనసాగిస్తున్నారు. 2025లో ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో 1000కి గాను 989, మొదటి సంవత్సరంలో 470కి గాను 465 అత్యధిక మార్కులు సాధించిన ఘనత ఈ కళాశాల సొంతం చేసుకుంది. ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాల్లో 100% ఉత్తీర్ణత పండిట్ కళాశాల ప్రత్యేకత. ఇప్పటికే రామాటాకీస్, ఎన్ఏడి శాంతినగర్లో డే క్యాంపస్ల ద్వారా పండిట్ జూనియర్ కళాశాలలు ఇంటర్మీడియట్ విద్యను అందిస్తున్నాయి. ఐఐటి, జేఈఈ, నీట్లపై మరింత ఫోకస్ పెట్టి విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు రెసిడెన్షియల్ క్యాంపస్లను అందుబాటులోకి తెచ్చారు. మధురవాడ మిథిలాపూర్ కాలనీలోని రెండు ప్రాంతాల్లో గర్ల్స్, బాయ్స్ క్యాంపస్లను నెలకొల్పారు. నూతనంగా ఏర్పాటు చేసిన ఈ క్యాంపస్లను Pandit education society president, director ఆచార్య వివి నాగేశ్వరరావు ప్రారంభించారు. తరగతి గదులను డీన్ ఎస్ రవితేజ, డైరెక్టర్లు ప్రతిమా పాత్రో, ఏవి కోటేశ్వరరావు, కె మధుకుమార్లు లాంఛనంగా ప్రారంభించి ప్రత్యేక పూజలు చేశారు.
వచ్చాను వచ్చాను వచ్చాను.
ఉన్నత ప్రమాణాలతో ఇంటర్మీడియట్ విద్యను అందిస్తూనే జేఈ మెయిన్స్, అడ్వాన్స్డ్, నీట్ పరీక్షలకు అత్యుత్తమ శిక్షణ ఇస్తున్నామని Pandit education society president, director ఆచార్య వివి నాగేశ్వరరావు అన్నారు. సాధారణ విద్యార్థులకు కూడా మంచి తర్ఫీదునిచ్చి ఉన్నతంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని చెప్పారు. క్రమశిక్షణ, విలువలు, ఒత్తిడి లేని విద్య, పటిష్ట పాఠ్య ప్రణాళికతో మంచి ఫలితాలు సాధిస్తున్నామని చెప్పారు. మధురవాడలో నెలకొల్పిన రెసిడెన్షియల్ క్యాంపస్ల ద్వారా మరింత మెరుగైన ఫలితాలు సాధిస్తామని అన్నారు. రెసిడెన్షియల్ క్యాంపస్లను అన్ని వసతులతో తీర్చిదిద్దామని, ఉత్తరాంధ్ర విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని డీన్ ఎస్ రవితేజ అన్నారు.
నా పేరు వివి నాగేశ్వరరావు. నేను పండిట్ ఎడ్యుకేషన్ సొసైటీకి ప్రెసిడెంట్గా ఉన్నాను. అలానే నేను టెక్కల్లో Aditya Institute of Technology and Management item engineering college డైరెక్టర్గా ఉన్నాను. ఇక్కడ విశాఖపట్నంలో ఒక మంచి ఇంటర్మీడియట్ విద్యను అందించడానికి పండిట్ జూనియర్ కాలేజీని మేము 2022లో టేక్ ఓవర్ చేసుకున్నాము. పర్టికులర్గా జేఈఈ మెయిన్స్, అలానే ఐఐటి అడ్వాన్స్డ్, అలాగే నీట్ మెడికల్కి ఈ మూడు రంగాల్లో విద్యార్థుల్ని ప్రాపర్గా తర్ఫీదిచ్చి మంచి ర్యాంకులు సాధించే విధంగా చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ 2022లో వేరే మేనేజ్మెంట్ నుంచి మేము 2022లో దీన్ని టేక్ ఓవర్ చేసుకున్నాము. ఇప్పటికీ మేము టేక్ ఓవర్ చేసుకున్నాక రెండు బ్యాచ్లు కంప్లీట్గా పాస్ అవుట్ అయ్యాయి. ముఖ్యంగా మేము ఈ విద్యార్థులకి ప్రాపర్ ఇంటర్మీడియట్ సిలబస్ని కంప్లీట్గా కవర్ చేస్తూ అక్కడెక్కడ కాంప్రమైజ్ కాకుండా ఈ జేఈ మెయిన్స్కి, అలానే అడ్వాన్స్డ్కి, అలా నీట్ ఎగ్జామ్స్ కోసము ప్రాపర్గా తర్ఫీదు ఇవ్వడానికి ఒక పర్టికులర్ ప్రణాళికలో మేము ప్రాపర్గా సమయాన్ని కేటాయించి అన్నింటికీ ముందు ఐఐటి అడ్వాన్స్ కోసం తర్ఫీదు ఇచ్చి అందులో సక్సెస్ కాకపోతే జేఈ మెయిన్స్లో రావడానికి, అందులో కాకపోతే ఖచ్చితంగా ఎంసెట్లో మంచి ర్యాంకు సాధించే విధంగా మేము ప్రణాళిక వేసుకొని విద్యార్థులకు ఒక క్రమశిక్షణ భరితంగా, క్రమశిక్షణతో కూడిన విధంగా సమయపాలన మెయింటైన్ చేస్తూ విద్యార్థులకి చదువుతో పాటు proper ethics, values, human values కూడా ప్రాపర్గా తర్ఫీదిస్తూ, ఎందుకంటే ఈ ఏజ్ అనేది చాలా ట్రాన్సిషన్ ఏజ్, ఇది చెడుకు కానీ మంచికి కానీ ఇదే మంచి ఏజ్ కాబట్టి వాళ్ళకి చదువుతో పాటు డూస్ డోంట్స్ కూడా ప్రాపర్గా చెప్తూ అండ్ యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్ కూడా ప్రాపర్గా తర్ఫీదిస్తూ వాళ్ళకి క్రమశిక్షణతో ఈ 2 సంవత్సరాల విద్యతో పాటు క్రమశిక్షణ అందించే విధంగా ప్రయత్నిస్తున్నాము. ఖచ్చితంగా మాకు వచ్చిన విద్య చేరేటప్పటికీ విద్యార్థుల యొక్క నాలెడ్జ్ కన్నా వాళ్ళు బయటకు వెళ్ళేటప్పటికీ ఎంతో వృద్ధి సాధిస్తూ వాళ్ళు ఆల్మోస్ట్ 95 to 97% వరకు ఇంటర్మీడియట్లో పాస్ సాధిస్తున్నారు. ఓన్లీ ఇద్దరు ముగ్గురు అనేది సప్లిమెంటరీలో పాస్ అవుతున్నారు. అలాగనే ఈ సంవత్సరం, గత సంవత్సరం కూడా జేఈ మెయిన్స్లో ఒక 10 మంది వరకు ర్యాంకులు సాధించారు. అలాగే ఎంసెట్లో 10,000 లోపు 15 మంది వరకు విద్యార్థులు ఈ యొక్క ర్యాంకులు సాధించారు. ఖచ్చితంగా మేము ఒక సీనియర్ అధ్యాపకులచే ఎక్కడ ఒక్క క్లాసెస్ కూడా కాంప్రమైజ్ కాకుండా, అలాగే విద్యార్థులకి ఎటువంటి ప్రెషర్ లేకుండా వాళ్ళు కంఫర్టబుల్గా ఉండే విధంగా, వాళ్ళు వాలంటరీగా మేము చదువుతా అనే వరకు కూడా మేము ఆ విధంగా వాతావరణం కల్పిస్తూ వాళ్ళకి సరైన ఆహారం కూడా పెడుతూ పిల్లల ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చేస్తున్నాము.
నా పేరు రవితేజ్ అండి. సో పండిట్ జూనియర్ కాలేజెస్కి డీన్గా వర్క్ చేస్తున్నాను. అండ్ మేనేజ్మెంట్ అత్యుత్తమ విద్యను అందివ్వడానికి మేము ప్రయత్నిస్తున్నాము. సో ఈ కార్యక్రమంలో ఆల్రెడీ డే స్కాలర్ క్యాంపస్లు మనకు 2 ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయ్యి ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఈరోజు హాస్టల్ క్యాంపస్లు కూడా మనం స్టార్ట్ చేయడం జరిగింది. గర్ల్స్కి బాయ్స్కి సపరేట్ క్యాంపసెస్. సో మా డైరెక్టర్ గారు చెప్పినట్లుగా విద్యార్థులకి విద్యతో పాటు క్రమశిక్షణ కూడా చాలా ఇంపార్టెంట్. వాటిని ఇస్తూ కార్పొరేట్ విద్యా సంస్థలకి పోటీగా అదే ఎడ్యుకేషన్తో తక్కువ మంది పిల్లలు, క్లాస్ రూమ్లో తక్కువ మంది పిల్లలు, ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో క్లాస్ రూమ్లో 70-80 మెంబర్స్ని కూర్చోబెట్టి క్లాసెస్ కండక్ట్ చేస్తున్న ఈ రోజుల్లో తక్కువ మంది 40 మెంబర్స్ని క్లాస్ రూమ్లో పెడుతూ పిల్లలకి అత్యుత్తమ విద్యను అందివ్వడానికి ప్రయత్నిస్తున్నాము. అండ్ సార్ చెప్పినట్లుగా రూరల్ ఏరియా నుండి వస్తున్న పిల్లలకి మనం వాళ్ళకున్న లో లెవెల్ బేసిక్స్ని కవర్ చేయడానికి మనం ఒక ఫస్ట్ 1 మంత్ ఫౌండేషన్ క్లాసెస్ మనం ప్రొవైడ్ చేస్తామండి. అంటే బేసిక్స్ మనం ఇస్తాం 1 మంత్. ఎందుకంటే మనకు వచ్చే పిల్లల్లో గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళ నుండి కూడా మనం మంచి ర్యాంకులను తీసుకురావాలి కదా మంచి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనకి చిన్న ఎగ్జాంపుల్, లాస్ట్ ఇయర్ మాకు ఇద్దరు పిల్లలు వచ్చారు గవర్నమెంట్ స్కూల్ పిల్లలు. వాళ్ళిద్దరు కూడా జేఈలో క్వాలిఫై, అడ్వాన్స్ కూడా ఎగ్జామ్ అటెంప్ట్ చేశారు. ఇద్దరు కూడా 90% దాటి సక్సెస్ అయ్యారు. సో ఈరోజు ఎంసెట్లో కూడా బిలో 10,000 ర్యాంక్ని గెయిన్ చేశారు. సో గవర్నమెంట్ స్కూల్స్ నుండి వచ్చిన పిల్లలను కూడాను వాళ్ళ స్థాయిని మనం అర్థం చేసుకొని ఆ లో లెవెల్కి వెళ్తూ వాళ్ళని డెవలప్ చేయడానికి మనం 100% ప్రయత్నిస్తున్నామండి. సో మేనేజ్మెంట్ సహకారంతో ఉపాధ్యాయ రిక్రూట్మెంట్లో అంటే టీచింగ్ రిక్రూట్మెంట్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ మెంబర్స్ని మనం అందిస్తున్నాం పిల్లలకి. సో వీటన్నిటిని ఈ ఉత్తరాంధ్ర విద్యార్థులు, తల్లిదండ్రులు 100% యూటిలైజ్ చేసుకొని మాకు కూడాను ఇందులో కొంతవరకు సపోర్ట్గా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పండిట్ జూనియర్ కాలేజీ కార్పొరేట్ కళాశాలకు ధీటుగా అత్యుత్తమ ఫలితాలు సాధిస్తోంది. అకాడమీ ద్వారా ఐఐటి, జేఈ, నీట్ పరీక్షలకు సన్నద్ధం చేసి మంచి ఫలితాలు సాధించేందుకు కృషి చేస్తోంది. విద్యార్థుల కృషి, తల్లిదండ్రుల సహకారం, అధ్యాపక బృందం, యాజమాన్యం ప్రోత్సాహంతో ఫలితాలు సాధ్యమవుతున్నాయి.